మనకి ఈ మెగా డీఎస్సీ అంటే ఏంటి, దాని గురించి కొంచెం డీటెయిల్గా చెప్తారా? నార్మల్ డీఎస్సీ ఏంటి, మెగా డీఎస్సీ ఏంటి?
నిజానికి మెగా డీఎస్సీ, నార్మల్ డీఎస్సీ అనేవి ఉండవండి. నిజానికి డీఎస్సీ డీఎస్సీ నిర్వహణ మాత్రమే ఉంటుంది. ఇది అయితే వీళ్ళు వీళ్ళు రాజకీయ నాయకులు పెట్టిన కాంగ్రెస్ పార్టీ కావచ్చు, గతంలో ఉన్న బీఆర్ఎస్ కావచ్చు, అంతకుముందు ఉన్న తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఎవరైనా సరే వీళ్ళు పెట్టుకున్న పేర్లే ఇవన్నీ. మెగా డీఎస్సీ అని ప్రత్యేకంగా ఏముండదు, డీఎస్సీ మాత్రమే ఉంటుంది అక్కడ. ఏంటంటే దీనిలో వీళ్ళు మేము మీ పా మీ పాలన కన్నా మేము మీ పార్టీ కన్నా మేము ఎక్కువ హామీ ఇస్తున్నాం అనేసి అక్కడ పోస్టుల సంఖ్యను పెంచి దాన్ని వీళ్ళు అతిపెద్ద డీఎస్సీ, మెగా డీఎస్సీ అనేసి పేర్లు పెడుతున్నారండి. ఇందులో మెగా డీఎస్సీ అనేది ఏముండదు, కేవలం డీఎస్సీ మాత్రం. కానీ గతంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీ ఇచ్చిందో దాని ఆ మేరకు దానికి లోబడే వీళ్ళు ఇప్పుడు మెగా డిఎస్సిని వేయమంటున్నారు, అంతే తప్ప అదేమి గొంతెమ్మ కోరిక కాదు. ఎందుకంటే అటు టీచర్ పోస్టులకు సంబంధించినటువంటి ఏదైతే ఉందో ఆ భర్తీలు చేయాల్సిన అవసరం ఉందో ఆ భర్తీలు ఇప్పటి వరకు జరగలేదు. మనకి మనం స్పష్టంగా చెప్పవచ్చు, అటు టీచర్లు లేక అటు గవర్నమెంట్ స్కూళ్లను ఆ ఇద్దరు ముగ్గురు రెండు మూడు క్లాసులు కలిపి ఒక టీచరు ఇట్లాంటి పరిస్థితి ఉంది మనకి గవర్నమెంట్ స్కూళ్ళలో మనం స్పష్టంగా చూస్తున్నాము. ఆ ఈ అయినప్పటికీ కూడా నిమ్మకు నీరెత్తినట్టు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము కూడా సేమ్ గతంలో ఎవరైతే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలా అయితే వ్యవహరించిందో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా అలానే వ్యవహరిస్తుంది. అంతకు మించి ఎలాంటి మార్పు కూడా ఇందులో లేదని మనము గమనించవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు మనం గమనించినట్లయితే ఈ డిఎస్సికి సంబంధించి డిమాండ్ వచ్చేసి ఇరవై ఐదు వేల ఉద్యోగాలు. మీరు స్పష్టంగా చూసుకోండి, ఇరవై ఐదు వేల ఉద్యోగాలు.
అయితే ఇప్పుడు గత